పార్లమెంటు బీజేపీకి ఇస్తారు, పవన్ కళ్యాణ్ అవసరమైతే ఒక సీట్ తగ్గించుకుంటారన్న చర్చ జరుగుతుంది. ఎలా చూస్తారు సార్ ఈ ఈక్వేషన్స్?
జరుగుతుందా? ఎవరున్నారు?
అది జరిగింది.
అన్నారు. ఏమో తెలియదు, మనకు తెలియదు ఏం జరుగుతుందో. ఏం జరిగినా ఏదైనా ఇంతకుముందు ఒకసారి చెప్పినట్టున్నా, ఈయన తెలియకుండానే పెంచుతూ పోయిన దాంట్లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కు 40-50 పోకపోతే ఆయన బలం ఇంతని ఊహించుకునే వాళ్ళు నిరాశపడుతున్నారు. అది బ్యాక్లాష్ వస్తుంది, అది కొడుతుంది. ఇది వాళ్ళు చేసుకున్నదే. ఆయనకు 24 ఇస్తే ఇంతేనా అని ఉంది. కొన్ని ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్న వాళ్ళకు ఇంకా కాడనేది దాంతో అర్థమైంది. ఆ రకంగా వాళ్ళు నిరాశపడినారు. ఈరోజు బీజేపీతో పెట్టుకుంటే వాళ్ళకి ఎన్ని వాళ్ళో తెలియదు. అన్నీ ఇచ్చినాక ఈయనకు మిగిలిన సీట్లు ఎన్నో, అప్పుడు ముఖ్యమంత్రి ఈయన ఎందుకు చేయాలని ఎవడన్నా అనుకుంటే దానికి ఏమవుతుందో అది కూడా తేలాల్సింది. యథావత తనకున్న ఏదైతే మ్యానిపులేటివ్ స్కిల్స్ ఏ ఉన్నాయో, దేన్నైనా తిమ్మిని బొమ్మిని చేయగలనే తనకు తానుకున్న విశ్వాసం, ఆ దాంతో తను వ్యవహరించే తీరు, ఇది ఏదైనా సేవ్ చేస్తే కన్విన్స్ చేసుకొని తన నాయకత్వంలోనే వీళ్ళందరినీ కూడగట్టుకుని ఎమ్మెల్యేలు ఎవరైనా సరే తను ఏదో రేపు కావాలని ఆయన ప్రయత్నం. కానీ మేము చెప్తున్నది ముందు నుంచి ఏంటంటే మాదైతే ఒక ఆర్టికల్ ఒక ప్లాన్డ్ దీనిగా పద్ధతి ప్రకారము ఖచ్చితంగా ఒక డిసిప్లైన్డ్గా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ లాగా మాది నడిచింది. ఈరోజు అన్నిటికీ సిద్ధంగా సర్వసన్నద్ధంగా ఉన్నాం రేపు వచ్చే నెలలో జరగబోయే ఎన్నికలకు. వాళ్ళదేమో ఈరోజు ఇంకా మొదలే కానీ ప్రిపరేషన్ మొదలు కానీ లాస్ట్ మినిట్లో చదివి లేదంటే చదవాలనో లేదంటే కాపీలు కొట్టేటోట్లు గట్టెక్కచ్చిన స్టూడెంట్ లాగా వాళ్ళది ఉంది. ఇంక వాళ్ళది చూడాల్సింది వాళ్ళది, మీరు రాసుకోవాల్సింది వాళ్ళ న్యూస్ ఎక్కువ వస్తుంటుంది రోజు. వాళ్ళ టికెట్ల పంచాయతీ కానీ, సీట్ల పంపకాలు కానీ, దాని టికెట్ అభ్యర్థుల ఎంపిక కానీ, అసలు అభ్యర్థులే లేని ఇవి ఉన్నాయి. అలాగే అభ్యర్థులు వాళ్ళు పెడితే యువతలు ఎవరో తిరుగుబాటు చేయడం ఉండొచ్చు. ఈ రకరకాలంతా మీకు వార్తలు అక్కడ దొరుకుతాయి. వచ్చే ఇదంతా చేస్తే నెల రోజులు కూడా టైం లేదు. Let us see అదంతా ఎట్లా ఎండ్ అవుతుందో, ఎట్లా ఇది అవుతుంది అనేది వాళ్ళ వైపు అంతా ఆసక్తికరంగా అక్కడే ఉంది కదా. Let us see that.
అంటే BJP పొత్తు తర్వాత ఏదైనా ప్రభావం ఉందనుకుంటున్నాను సార్.
Sir Singapore consortium Singapore కన్సార్టియంతో ఇప్పుడు ఎంఓయూ రద్దు చేశారు కదా సార్. ఇప్పుడు మన 1700 ఎకరాలది 5,000 కోట్లది అది రద్దు చేస్తూ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన.
అదే కేసు నడుస్తుంది, అందుకే అదే దాన్ని చెక్ చేయగలిగాము. ఆ రోజు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు దాన్ని చెక్ చేశారు, ఈరోజు దీన్ని చెక్ చేయగలిగాము. ఈసారి ఏంటంటే కేసు కూడా పెట్టి ప్రొసీడ్ అవుతున్నాం. అప్పుడేమో ఆయన చెక్ అయిపోయింది, ఏం కాలేదు కదా అని ఔదార్యం చూపించారు ఆ కాలంలో 20 ఏళ్ల క్రితం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని వదిలితే మళ్ళీ ఆ బుద్ధి ఎప్పుడు అలాగే ఉంటుంది కాబట్టి let the law take its own course అని ఆ కేసు పెట్టడం, న్యాయస్థానాలు కూడా ప్రైమా ఫేసి కేసులు ఉన్నాయని అవి సీరియస్గా నడుస్తున్నాయి. I think ఈసారి ఒక లాజికల్ ఎండ్కు పోతుంది, వీడికి ఎండ్ అయిపోతుందని మేము భావిస్తున్నాం. ఇతని ఇది కూడా పొలిటికల్ కెరీర్.
సార్, పొత్తులకు సంబంధించి ఆల్రెడీ డిస్కషన్స్ అయిపోయాయి. ఇంకా.